నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో శ్రీరామనవమి శోభ. శ్రీ పట్టాభి రామాలయంలో సీతారామ కళ్యాణం ఉత్సవ ఏర్పాట్లను పరిశీలించిన దేవస్థానం ఈవో బాపిరెడ్డి. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఆలయాన్ని సందర్శించిన ప్రముఖ హీరోయిన్ పూజా హెగ్డే కుటుంబ సభ్యులతో కలిసి రాహుకేతు పూజలు. పుత్తూరు మున్సిపల్ కార్యాలయంలో అధికారులతో కలెక్టర్ వెంకటేశ్వర, ఎమ్మెల్యే భాను ప్రకాష్ సమీక్ష సమావేశం, అభివృద్ధి కార్యక్రమాలపై చర్చ. జాతీయ ఉపాధి హామీ కార్యక్రమంపై అధికారులతో chittoor కలెక్టర్ సుమిత్ కుమార్ సమీక్ష సమావేశం, భూగర్భ జలాల పెరుగుదలపై దృష్టి సారించాలని ఆదేశం. tirupati జిల్లా శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధంగా స్థానిక నెహ్రూ వీధిలో వెలిసిన శ్రీ పట్టాభి రామాలయంలో శ్రీరామనవమి వేడుకలకు ఏర్పాట్లు ముమ్మరంగా చేస్తున్నారు. ఈ సందర్భంగా సీతారామ కళ్యాణోత్సవానికి భారీ ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ ఈవో బాపిరెడ్డి వెల్లడించారు. ఈ మేరకు ఏర్పాట్లను ఈవో, ఇతర అధికారులు పరిశీలించారు. శ్రీరామనవమి ఉత్సవాలకు శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం అనుబంధ ఆలయమైన శ్రీ పట్టాభి రామాలయం ముస్తాబవుతుంది. నవమి రోజున పెద్ద సంఖ్యలో వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శన ఏర్పాట్లను అధికారులు చేపట్టారు. అలాగే అత్యంత కీలక ఘట్టమైన సీతారామ కళ్యాణోత్సవం సందర్భంగా వేలాది భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్నందున అందుకు తగ్గట్టు ఏర్పాట్లలో అధికార యంత్రాంగం నిమగ్నమైంది. శ్రీ పట్టాభిరామస్వామి ఆలయంలో ఈ నెల ఆరున శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించాలని ఆలయ ఇంజనీరింగ్ శాఖ, పోలీస్ శాఖ వారికి, ఆలయ అధికారులకు శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం ఈవో బాపిరెడ్డి సూచనలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ సతీష్ మల్లి, ఆలయ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. srikalahasti ఆలయంలో శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదోయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల్ ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు నిర్వహించి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలను నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు.
ఈ కార్యక్రమంలో Karunakar Gurukul, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి ప్రముఖ హీరోయిన్ పూజా హెగ్డే కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని ఆలయ అధికారులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. ముందుగా ఈమె ఐదు వేల రూపాయల ప్రత్యేక రాహుకేతువు నివారణ పూజలు నిర్వహించుకున్నారు. అనంతరం జ్ఞాన ప్రసూనాంబ సమేత వాయులింగేశ్వరుని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం మృత్యుంజయ ఆలయ ప్రాంగణం నందు ఆలయ వేద పండితులు పూజా హెగ్డే మరియు వారి కుటుంబ సభ్యులకు ఆశీర్వాదం ఇవ్వగా స్వామి అమ్మవార్ల చిత్రపటాన్ని బహూకరించిన srikalahasti దేవస్థానం ఆలయ అధికారులు. ఈ కార్యక్రమంలో temple inspector Hari Yadav, M P R O Ravi, ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
నిలబెట్టి మనం నిలబడి బాబా.
దేశంలోని ప్రజలందరూ ఒకే న్యాయం, ఒకే చట్టం ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు ఎన్డీఏ ప్రభుత్వం మద్దతు తెలియజేయడంపై బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఈ మేరకు స్థానిక పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. దేశంలో ముస్లింలకు ఉన్న వక్ఫ్ బోర్డు ఆస్తులు అన్యక్రాంతమవుతుండటంతో కేంద్రం అందరికీ ఒకే చట్టం తీసుకుని వచ్చే విధంగా అటు రాజ్యసభలోనూ ఇటు శాసనసభలో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును ఆమోదం తెలుపుతూ తీసుకున్న నిర్ణయాన్ని ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం మద్దతు తెలియజేయడం ప్రతి ఒక్కరూ స్వాగతించాలన్నారు. ముస్లింలకు వక్ఫ్ బోర్డు ద్వారా వారికి సంబంధించిన ఆ ఆస్తులను కోల్పోకుండా వారికి న్యాయం జరిగే విధంగా కార్యాచరణ చేపట్టాలనే ఉద్దేశంతోనే నేడు కేంద్రం ఈ నిర్ణయం తీసుకుందని, కేంద్ర ప్రభుత్వం ఏ మతానికి ఏ కులానికి వ్యతిరేకం కాదని, అందరికీ ఒకే చట్టం ఒకే న్యాయం కలిగించే విధంగా కార్యాచరణ చేపట్టడమే కేంద్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలియజేశారు.
తీసుకునింది. ఒక అద్భుతమైన చారిత్రక నిర్ణయం ఇది కూడా.
ఈ దేశంలో లక్షలాది ఎకరాలు ఉన్నాయి, కోట్లాది రూపాయలు ప్రాపర్టీస్ ఉన్నాయి. అవన్నీ కూడా అన్యాయ ఆక్రమణ అవుతున్న పరిస్థితి మనం చూసాం. వాటన్నిటి కూడా చట్టం తీసుకొస్తారు. ఎవరి కోసం అది? ముస్లిమ్స్ కోసమే. మరి అలాంటి ముస్లిమ్స్ అందరూ కూడా సంతోషంగా ఉండాలి ఈ దేశంలో, వాళ్ళు ఎలాంటి చిన్న హాని జరగకూడదు, చిన్న ఇబ్బందికరమైన పరిస్థితి జరగకూడదు అన్న ఉద్దేశంతో ఈరోజు ఒక భారతీయ జనతా పార్టీ కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ భాగస్వామి పక్షాలైనటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉపయోగపడే రకంగా కూడా కాదు, వేరే ఎవరు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యేటువంటి పరిస్థితి కూడా కాదు. ఒక్క ముస్లిం వాళ్ళకే, ఒక్క ఒక్క ముస్లిం మతస్థులకే చెందే విధంగా ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చట్టం వస్తుంది కాబట్టి అందరూ కూడా స్వాగతిద్దాం, సంతోషిద్దాం. ఖచ్చితంగా మాకు ఈ యొక్క రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వాములైన తెలుగుదేశం ప్రభుత్వానికి, జనసేన పార్టీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసే విధంగా ఈ యొక్క పత్రికా సమావేశం.
ఛత్రపతి శివాజీ వర్ధంతి వేడుకలు srikalahasti లోని బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఆయన ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ ముస్లిం రాజా పరిపాలనలో హిందువుల పట్ల నిరంకుశంగా మత మార్పిడి కొనసాగుతున్న సందర్భంగా హిందూ సామ్రాజ్య విస్తరణపై ఛత్రపతి శివాజీ చూపిన చొరవతో నేటి దేశం హిందూ దేశంగా కొనసాగుతుందన్నారు. తన తల్లి జిజియాబాయి స్ఫూర్తితో హిందువుల ఐక్యత విస్తరణ కోసం భీకరమైన యుద్ధాలు చేసి ముస్లింల రాజుల నుంచి హిందువులను కాపాడిన ఘనత శివాజీది అన్నారు. ప్రస్తుతం దేశంలో ఉగ్రవాదం పెరిగిపోవడానికి దేశంలోని రాజకీయ పార్టీలలో ఐక్యత లేకపోవడమే అన్నారు. హిందువులు శాంతి కామకులని, శాంతి సహనంతో ఉండడంతోనే పరాయి దేశస్థులు పెట్టరేగిపోతున్నారని అన్నారు. యువత చెడు మార్గంలో కాకుండా హిందూ సమాజం ఉద్ధరణ కోసం పాటుపడుతూ సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సుధాకర్, సుబ్రహ్మణ్యం రెడ్డి, వాసు, పుణ్యం ఢిల్లీ కుమార్, డ్రైవర్ మురళి తదితరులు పాల్గొన్నారు.
హిందూ సింహం ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క వర్ధంతి ఈరోజు. ఆయన పంతొమ్మిదో తారీఖున రెండో నెల పదహారు వందల ముప్పైలో జన్మించి చేసుకొని ఈ యొక్క భారతదేశంలో మనలందరినీ, మన హిందువులందరినీ కాపాడి వారు ప్రాణాలు అర్పించినట్టు మహనీయులు, మహానుభావులు. ఈరోజు మూడు వందల నలభై ఐదు సంవత్సరాలు అయింది ఆయన మరణించి. మూడు వందల నలభై ఐదు సంవత్సరాలు కూడా ఆయన ఇంత ఘనంగా ఆయన ఆయన యొక్క మరణాన్ని, మరణించిన రోజున మనం వర్ధంతిని ఈరోజు జరుపుకుంటున్నామంటే ఇంకా మూడు వేల సంవత్సరాలు జరుపుకునేటటువంటి పరిస్థితి ఉంది. అంటే అంత చరిత్రకారులు వాళ్ళు, చరిత్రలో జన్మించిన చరిత్రకారులు వాళ్ళు. మరి అలాంటి మహనీయులు ఈరోజు మన మధ్య లేకపోయినా కూడా వారు చూపించిన సాహసాలు, వారు చేసినటువంటి ప్రాణత్యాగాలు, వారు కాపాడినటువంటి హిందువుల్ని, మరి ఈ రాష్ట్రాల్ని, దేశాన్ని కాపాడిన పరిస్థితి మనం చరిత్ర చెప్తా ఉంటే ఒళ్ళు నివ్వరపోయేటట్టు పరిస్థితి మనందరికి కూడా. మరి ఈరోజు ఛత్రపతి మహారాజ్ శివాజీ మహారాజ్ యొక్క వర్ధంతిని మనం ఈరోజు జరుపుకుంటున్నాం. srikalahasti పట్టణంలో భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున వారందరికీ ధన్యవాదాలు. మరొక్కసారి
జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన నేపథ్యంలో srikalahasti నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి వినితా కోట ఆమె భర్త చంద్రబాబు కోటాతో కలిసి విజయవాడలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఎమ్మెల్సీ పదవి చేపట్టినందుకు శుభాకాంక్షలు తెలియజేశారు. దేశంలోనే ప్రముఖ శైవక్షేత్రంగా ప్రసిద్ధికెక్కిన srikalahasti ఆలయ పరిసరాల్లో అపచారం చోటు చేసుకుంది. అతిథి గృహాల మాటున వ్యభిచారం వెలుగు చూడడం భక్తుల మనోభావాలకు ఇబ్బందికరంగా తయారైంది. తాజాగా రెండు ప్రైవేట్ లాడ్జీలలో వ్యభిచారం జరుగుతుందన్న విషయం తెలుసుకున్న పోలీసులు రైడ్ చేసి ఐదుగురు మహిళలతో పాటు ముగ్గురు నిర్వాహకులను అదుపులోకి తీసుకున్నారు. శివనామ స్మరణతో మారుమోగాల్సిన srikalahasti ఆలయ పరిసరాలలో అపచారాలు వెలుగు చూస్తున్నాయి. ప్రైవేట్ లాడ్జీల మాటున గుట్టుగా వ్యభిచారం నిర్వహిస్తున్న ఘటనలు వెలుగు చూస్తున్నాయి. దీనిపైన ఫిర్యాదులు అందడంతో పోలీసులు రెండు ప్రైవేట్ లాడ్జీలపై రైడింగ్ నిర్వహించారు. ఐదుగురు మహిళలతో పాటు ముగ్గురు నిర్వాహకులను అదుపులోకి తీసుకున్నారు. srikalahasti ఆలయానికి వేల సంఖ్యలో భక్తులు వస్తూ వెళ్తూ ఉంటారు. రాత్రి సమయాల్లో బస చేసే నిమిత్తం ఆలయం సమీపంలోని అతిథి గృహాల్లో రూములు తీసుకుంటారు. కానీ అదే అతిథి గృహాల్లో వ్యభిచార మహిళలు వారి రూముల వద్దకే వచ్చి భక్తులతో మాట్లాడడం సర్వసాధారణంగా తయారైంది. అతిథి గృహాల నిర్వాహకులు స్వయంగా రేట్లు మాట్లాడడం, వారిని ఉంచి వ్యాపారం చేయడం ఎంతవరకు సబబని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రైవేట్ లాడ్జీల గలీజ్ వ్యవహారంపై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో చర్యలు చేపట్టారు. ఈ వ్యవహారంపై కఠిన చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు. ప్రతి లాడ్జిపైన నిఘా పెంచాలని, అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూడాలని అంటున్నారు.
ఏంది మరి ఘోరం.
వెళ్ళిపోయాడు సార్, ఊరు లేదు సార్. ఓపెన్ ఉంది సార్, నాకు ఉన్నాడు ఉన్నాడు సార్.
Tirupati Lolal Avilala R C road Bhashyam Blooms C B S E school ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. జోనల్ ఇన్వర్టై లక్ష్మణ్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో భాష్యం విద్యా సంస్థల అధినేత Bhashyam Ramakrishna, vice chairman Bhashyam Hanumantharao, managing director Bhashyam Saketram పూజతో ప్రారంభించినారు. విద్యార్థులలో బాల్యం నుంచే సృజనాత్మకతను వెలికి తీయడానికి భాష్యం విద్యా సంస్థలు ఎప్పుడూ ముందుంటాయని, దానిలో భాగంగానే సిబిఎస్ స్కూల్ ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. మంచి విద్య వలన సమసమాజ స్థాపన ఏర్పడుతుందని, అత్యాధునిక తరగతి గదులలో మంచి సౌకర్యాలతో అంకిత భావంతో కూడిన విద్యావేత్తలతో ప్రారంభిస్తున్నట్లు తెలియజేశారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరే శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ శ్రవేదాః స్వస్తినస్త్రాక్ష అరిష్టనేమిః స్వస్తినో బృహస్పతిర్దదాతు. ధ్రువమితి ధ్రువం. ఓం భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రే ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంద్ర ఇంద్రశ్చాగ్నిశ్చ. నమస్కారాన్ని సమర్పయామి. యదస్వమేత సమృద్ధే హర్య ప్రజామే గోపాయ తత్వాయ జీవసే జాతాయ యస్యమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితాయ.
ఏతస్వమేధ సమృద్ధి సమ్రాజ్ అమృతత్వాద జీవసే జాతాయ దృశ్యమాణాంజ అమృతే సత్యే ప్రతిష్ఠితాగా ద్విపాదో ఏ చతుష్పదాః
ఓం హిరణ్యపాత్రముదో పూర్ణం దదాతి
మధవ్యో సాణీధనో దేవి సరస్వతి వాజేభిర్వాజనీపతి శ్రీ మహాసరస్వత్యై నమః.
హే నామ విత్రయవతో. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు
రేయ్.
వాడ వెంకటరమణ గోవింద వాడ అనాథరక్షక గోవింద.
ఓకే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఆతిథ్యాన్ని మన్నించి ఆహ్వా ఆహ్వానించిన ఆతిథ్యాన్ని మన్నించి వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈరోజు Bhashyam Blooms proposed C B S E school మన అవిలాల tirupati లో ప్రారంభోత్సవాన్ని సందర్భంగా పూజ చేయించడం జరుగుతుందండి. మా మేనేజింగ్ డైరెక్టర్ భాష్యం సాకేత్ గారు ఇక్కడికి రావటం జరిగింది. tirupati లోని ఆల్రెడీ ఉన్న మాకు స్టేట్ బోర్డ్ స్కూల్స్ కాకుండా మాకు నూట ఎనభై బ్రాంచ్ల పైగా ఉన్న స్టేట్ బోర్డ్ స్కూల్స్ కాకుండా సిబిఎస్ఈ స్కూల్స్ భాష్యం బ్లూమ్స్ అనే పేరుతో ఉన్నాయండి. ఆ సిబిఎస్ఈ స్కూల్స్ వచ్చేటప్పటికి ఇరవై బ్రాంచ్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మీద మొత్తం మూడు రాష్ట్రాల మీద కలిపి ఇరవై బ్రాంచ్లు ఉన్నాయి.
దాంట్లో భాగంగా ఈ విద్యా సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి భాష్యం బ్లూమ్స్ tirupati లో మొదలు పెడతాం జరుగుతుందండి. ఇది ఎక్స్క్లూజివ్గా సిబిఎస్ఈ అంటే ప్రపోజ్ సిబిఎస్ఈ స్కూల్ కాబట్టి సిబిఎస్ఈ ప్యాటర్న్లోనే వెళ్తామండి. సిబిఎస్ఈ బోర్డు దీని ప్రకారంగా వెళ్తాము. N C E R T programme, N E P policy, national education policy ఏదైతే ఉందో, సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ప్రపోజల్ ఆల్రెడీ ఉందో దాని ప్రకారంగానే ఇక్కడ టీచింగ్ మెథడాలజీ కానివ్వండి, యాక్టివిటీస్ కానివ్వండి, దాని ప్రకారంగానే వెళ్తాయి. సో ఇది మనకి one point nine eight acre స్థలంలో పిల్లలకి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ అండి. రన్నింగ్ ట్రాక్ అయితేనేమి, పికిల్ బాల్ అని, ఆర్చరీ అని, డిఫరెంట్ డిఫరెంట్ ఫుట్బాల్ ఒకటి, సాక్ I mean skating rink అని, ఇట్లా డిఫరెంట్ యాక్టివిటీస్తో పాటు మేము ప్రత్యేకించి మాకు ఉన్న బలం ఏంటంటే ప్రోగ్రామ్ అండి, అకాడమిక్ ప్రోగ్రాము. భాష్యం బ్లూమ్స్ అనేది ఆల్రెడీ ఇరవై బ్రాంచ్లు ఉన్నాయి కాబట్టి ఆ అకాడమిక్ ప్రోగ్రామ్ అనేది మా బలం. సో ఓన్లీ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీసే కాకుండా అకాడమిక్ పరంగా పిల్లలు భవిష్యత్తులో రేపు టెన్త్ అయిపోయిన తర్వాత ప్లస్ వన్ ప్లస్ టూలో అయితేనే కానీ ఫ్యూచర్లో వాళ్ళు అత్యున్నత స్థాయికి వెళ్తానికి మా ప్రోగ్రామ్ అంతా డిజైన్ చేయడం జరిగింది. Thank you అండి.
tirupati పర్యాటక ప్రాంత మాస్టర్ ప్లాన్లో భాగంగా కళ్యాణి డ్యాంలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయుటకు ప్రణాళికలు తయారు చేయాలని కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. ఈ మేరకు కలెక్టరేట్లోని సమావేశ మందిరం నందు జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్తో కలిసి జిల్లా టూరిజం కౌన్సిల్పై సమావేశం నిర్వహించారు. tirupati పర్యాటక ప్రాంత మాస్టర్ ప్లాన్ కళ్యాణి డ్యాంలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయుటకు ప్రణాళికలు తయారు చేయాలని కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. ఈ మేరకు కలెక్టరేట్లోని సమావేశ మందిరం నందు జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్తో కలిసి జిల్లా టూరిజం కౌన్సిల్పై సమావేశం నిర్వహించారు. జిల్లాలో పర్యాటక రంగాన్ని మరింత అభివృద్ధి చేయడం కోసం tirupati టూరిజం మాస్టర్ ప్లాన్ తయారీ కోసం వివిధ శాఖల నుంచి సమాచార సేకరణ తర్వాత ప్రణాళికబద్ధంగా మాస్టర్ ప్లాన్ త్వరితగతిన తయారు చేయాలని తెలిపారు. పలు పర్యాటక ప్రదేశాలలో రోడ్లు, త్రాగునీరు, టాయిలెట్స్ మొదలగు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని తెలిపారు. కళ్యాణి డ్యాం పర్యాటక అభివృద్ధి కోసం జాయింట్ సర్వే చేసి అటవీ, ఇరిగేషన్, రెవెన్యూ, పర్యాటక శాఖ సమన్వయంతో మాస్టర్ ప్లాన్ తయారు చేయాలని తెలిపారు. చంద్రగిరి కోటనందు లైట్ షో వీలైనంత త్వరగా ప్రారంభించాలని అన్నారు. పర్యాటక ప్రదేశాలలో విడతల వారీగా ప్లాస్టిక్ నివారణ దిశగా చర్యలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో regional director tourism Ramana Prasad, D T C O Janardhan Reddy, సంబంధిత శాఖ అధికారులు పాల్గొన్నారు. Tirupati అర్బన్ మహాత్మా గాంధీ మున్సిపల్ ఉన్నత పాఠశాల భవిత కేంద్రంలో చదువుతున్న విభిన్న ప్రతిభావంతుడైన విద్యార్థి వడ్లమూడి రమేష్ను tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అభినందించారు. నాలుగో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు సమగ్ర శిక్ష tirupati వారి సహకారంతో చదువుతూ రాష్ట్రంలో క్విజ్ కాంపిటీషన్లో హైదరాబాద్ ప్రిలిమ్స్లో పదివేల రూపాయల నగదు బహుమతి పొంది, అదేవిధంగా బెంగళూరులో జరిగిన జాతీయ స్థాయి పోటీలలో మొదటి బహుమతి పొంది tirupati జిల్లాకు ఆదర్శంగా రమేష్ నిలిచాడు. దీంతో అతన్ని అభినందిస్తూ గతంలో కలెక్టర్ ప్రకటించిన విధంగా తన సొంత నిధుల నుంచి యాభై వేల విలువ కలిగిన బ్యాటరీ మోటార్ సైకిల్ను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి కేవీఎన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. పుత్తూరు మున్సిపల్ కార్యాలయంలో నగరి నియోజకవర్గం పుత్తూరు, వడమాలపేట మండలాల అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సమస్యల పరిష్కార వేదిక వంటి అంశాలపై కలెక్టర్ వెంకటేశ్వర్, నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. పుత్తూరు మున్సిపల్ కార్యాలయంలో నగరి నియోజకవర్గంలోని పుత్తూరు, వడమాలపేట మండలాల అభివృద్ధి కార్యక్రమాలపై ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం జరిగింది. కలెక్టర్ వెంకటేశ్వర, ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలు అంశాలపై చర్చించారు. జిల్లాలోని మిగిలిన ప్రాంతాల కంటే వడమాలపేట, పుత్తూరు మున్సిపాలిటీ మండలాలలో నీటి సమస్య ఉందని, దీనికి సంబంధించి తీసుకోవాల్సిన చర్యలపై మరియు సమ్మర్ యాక్షన్ ప్లాన్పై మున్సిపాలిటీ, పంచాయతీ అధికారులతో ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగిందని అన్నారు. రానున్న వేసవిలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉండనున్న నేపథ్యంలో ప్రతి హ్యాబిటేషన్, ప్రతి ఇంటికి నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవాలని నిర్దేశించుకున్న మేరకు ప్రతిరోజు యాభై ఐదు ఎల్పిసి నీరు అందించే విధంగా సంబంధిత అధికారులు కార్యాచరణ చేసుకోవాలని అన్నారు. క్రాష్ ప్రోగ్రాం ద్వారా బోరు బావులకు ఫ్లషింగ్ వంటి పనులు చేసుకోవాలని, అత్యవసర పరిస్థితులలో కొన్ని ప్రాంతాలలో ట్యాంకర్ల ద్వారా నీటిని అందించేందుకు ముందుగానే కార్యాచరణ చేసుకోవాలని అన్నారు. పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా పది అంశాలలో భాగంగా canals, desilting, pharma ponds, cattle sheds, trenching, rain హార్వెస్టింగ్లకు సంబంధించి ఉపాధి హామీ పథకం కింద ఈ పనులను ఏపీఓలు, ప్రోగ్రాం ఆఫీసర్లు, ఎంపీడీఓలు కార్యాచరణ చేసి చర్యలు తీసుకోవాలని అన్నారు. మెటీరియల్ వర్క్స్లో భాగంగా కాటల్ షెడ్లు, శ్మశాన వాటికల ఏర్పాటు, సీసీ రోడ్లు, సీసీ డ్రైన్స్ నిర్వాహకులకు సంబంధించి చేయవలసిన పనులను గుర్తిస్తే వెంటనే అనుమతులు మంజూరు చేస్తామని తెలిపారు. నగర ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ మాట్లాడుతూ రానున్న వేసవిలో వడమాలపేట, పుత్తూరు మున్సిపాలిటీ మండలాలలో నీటి ఎద్దడి సమస్యలు రాకుండా సంబంధిత అధికారులు యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని ముందస్తుగా చర్యలు తీసుకోవాలని అన్నారు. అలాగే పారిశుద్ధ్యంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపాలని అన్నారు. గ్రామాల్లో ఎక్కడ మట్టి రోడ్లు ఉండకూడదని, రోడ్డు సమస్యతో ప్రజలు ఇబ్బంది పడరాదని, పెండింగ్ రోడ్లు నిర్మాణం పనులు వేగవంతం చేసి పూర్తి చేయాలని పంచాయతీరాజ్ అధికారులకు ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం స్వంత స్థలం లేని వారికి అర్బన్ ప్రాంతంలో రెండు సెంట్లు, రూరల్ ప్రాంతాలలో మూడు సెంట్ల భూమిని ఇవ్వడానికి తగు చర్యలు చేస్తుందని, దీనికి సంబంధించి రేషన్ కార్డు ఉండి భూమి లేని వారికి గుర్తించాలని, అలాగే ఎంత భూమి అవసరం ఉంది అనే అంశాలపై రెవెన్యూ అధికారులు తగు చర్యలు తీసుకొని హౌసింగ్ అధికారులకు ఇస్తే తద్వారా ఇల్లు లేని వారికి ప్రభుత్వ పథకాల ద్వారా స్థలం మంజూరు జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమం అనంతరం ప్రజలు దగ్గర నుంచి అర్జీలను స్వీకరించి వాటి పరిష్కార దిశగా సంబంధిత అధికారులు దృష్టి పెట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో పుత్తూరు పురపాలక సంఘ కమిషనర్ ఎం మంజునాథ్ గౌడ్, ఎంపీడీఓలు రమేష్ బాబు, శేషగిరిరావు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఉపాధి హామీ పథకం కింద మంజూరైన పనుల పురోగతిలో ఏపీడీలు, ఏపీఓలు పూర్తి స్థాయిలో నిమగ్నమై పనిచేయాలని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మంజూరైన పనుల పురోగతిపై ఏపీఓలు, ఏపీడీఓలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంపై chittoor కలెక్టరేట్లో కలెక్టర్ సుమిత్ కుమార్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమం కింద ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతున్నదని తెలిపారు. ప్రధానంగా భూగర్భ జలాల పెంపునకు చేపట్టిన ఫారం ఫండ్ నిర్మాణంపై ఎక్కువ శ్రద్ధ పెట్టాలని తెలిపారు. రైతులకు వీటి నిర్మాణంపై అవగాహన పెంచాలని ఆదేశించారు. ప్రతి మండలంలో మోడల్ ఫారం ఫండ్ నిర్మాణం చేపట్టాలన్నారు. తద్వారా రైతులకు పూర్తిగా అవగాహన కల్పించేందుకు ఎక్కువ అవకాశాలు కలవన్నారు. ఫారం ఫండ్ నిర్మాణాలను నాణ్యతతో చేపట్టాలని మేట్స్, టెక్నికల్ అసిస్టెంట్లు, ఇతర సంబంధిత అధికారులందరూ సమన్వయంతో పనిచేసి రైతులకు ఉపయోగపడేలా ఫారం ఫండ్లోని పెద్ద ఎత్తున నిర్మాణాలు జరగాలన్నారు. తద్వారా భూగర్భ జలాల పెంపునకు ఎక్కువ అవకాశాలు కలవని తెలిపారు. ఈ లక్ష్యాన్ని పూర్తి చేసేందుకు గ్రామ సభల నిర్వహణకు సంబంధించిన కార్యాచరణ ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలని, నిర్దిష్ట లక్ష్యంతో ముందుకు వెళ్లాలని, అందుకు అందరూ చిత్తశుద్ధితో పనిచేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో డ్వామా పీడీ రవికుమార్, ఏపీఓలు పాల్గొన్నారు. tirupati మెటర్నరీ హాస్పిటల్లో ఏర్పాటైన తల్లిపాలు బ్యాంకు మొదటి వార్షికోత్సవం ఘనంగా జరిగింది. సందర్భంగా ఈ కార్యక్రమంపై వైద్యుల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. tirupati మెటర్నరీ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన తల్లిపాల బ్యాంకు మొదటి వార్షికోత్సవం ఘనంగా జరిగింది. గత ఏడాది ఏప్రిల్ మూడో తేదీన రోటరీ క్లబ్బు మెటర్నిటీ ఆసుపత్రి ఆధ్వర్యంలో తల్లిపాల బ్యాంకు ఏర్పాటైంది. దేశంలో పలు చోట్ల ఈ కార్యక్రమం సత్ఫలితం ఇవ్వడంతో tirupati లోను రాయలసీమలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేశారు. ఇందుకోసం ఆసుపత్రిలోని రెండవ ఫ్లోర్లో ప్రత్యేక గది కేటాయించారు. ఎంతోమంది పిల్లలు చిన్నతనంలో తల్లిని కోల్పోవడం లేక తల్లిపాలు సరిగా లేకపోవడంతో పోషక విలువలు అందడం లేదని గణాంకాలు చెప్తున్నాయి. దీంతో ఆ కొరత తీర్చేందుకు తల్లిపాల బ్యాంకును ఏర్పాటు చేశారు. పాలను దానం చేస్తే మహిళల కోసం గదిలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. తల్లిపాలను దానం చేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్టులు రావని డాక్టర్లు వెల్లడించారు. పైగా రొమ్ము క్యాన్సర్ వంటి వ్యాధుల నివారణ కూడా ఉపయోగపడుతుందని అన్నారు. ఇప్పటికే పలువురు తల్లులు స్వచ్ఛందంగా వచ్చి పాలను దానం చేస్తున్నారని, త్వరలో ఆ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు.
నా పేరు చంద్రశేఖర్. నేను ప్రస్తుతం ఎస్వి మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్గా ఉన్నాను. ఈరోజు ఈ తల్లిపాల నిధి వార్షికోత్సవంలో పాల్గొంటున్న నాకు చాలా ఆనందంగా ఉంది. మనం ఆవు పాలని చాలా ఎఫెక్టివ్గా అంటే వినియోగించుకుంటున్నాము. పాలు తీసిన తర్వాత అవి వృధా కాకుండా ఒక ఫ్రిడ్జ్లోనూ ఒక పద్ధతిలో మనం దాన్ని దాచి ఉంచి మళ్ళీ అవసరమైనప్పుడు వినియోగించుకుంటున్నాం. అదేవిధంగా తల్లిపాలను కూడా వృధా కానీయకుండా, అంటే ఇంతకుముందు తల్లిపాలు కొన్నిసార్లు వృధా అయ్యేది. ఒక బిడ్డ చనిపోయినప్పుడు ఆ తల్లికి పడ్డ పాలు వృధా అయిపోయేది. అలాగే తల్లికి బిడ్డగా పాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఆ పాలు వృధా అయిపోయేవి. అవి కాకుండా ఎంతో బిడ్ ఎంతోమంది బిడ్డలకి తల్లిపాలు అవసరం ఉన్న బిడ్డలకి ఆ పాలు అందకుండా పోయేది. దానికోసం ఈ తల్లిపాల నిధిని మనం మొదలుపెట్టి ఏదైతే పాలు తల్లి దగ్గర నుంచి వస్తున్నదో దాన్ని వృధా కానీయకుండా ఆ పాల నిధిలో దాచి ఉంచి అవసరమైన బిడ్డలకి చేర్చడానికి ప్రారంభించిన ఈ సంస్థ ఇప్పుడు ఒక సంవత్సరం దాటి విజయవంతంగా నడిచి దాదాపు రెండు వేల లీట ఎంత సార్ రెండు వందల యాభై లీటర్ల దాకా పాలను సేకరించి అనేక మంది బిడ్డలకి తల్లిపాలను ఇచ్చింది.
V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti లో శ్రీరామనవమి శోభ. శ్రీ పట్టాభి రామాలయంలో సీతారామ కళ్యాణం ఉత్సవ ఏర్పాట్లను పరిశీలించిన దేవస్థానం ఈవో బాపిరెడ్డి. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఆలయాన్ని సందర్శించిన ప్రముఖ హీరోయిన్ పూజా హెగ్డే కుటుంబ సభ్యులతో కలిసి రాహుకేతు పూజలు. పుత్తూరు మున్సిపల్ కార్యాలయంలో అధికారులతో కలెక్టర్ వెంకటేశ్వర, ఎమ్మెల్యే భాను ప్రకాష్ సమీక్ష సమావేశం, అభివృద్ధి కార్యక్రమాలపై చర్చ. జాతీయ ఉపాధి హామీ కార్యక్రమంపై అధికారులతో chittoor కలెక్టర్ సుమిత్ కుమార్ సమీక్ష సమావేశం, భూగర్భ జలాల పెరుగుదలపై దృష్టి సారించాలని ఆదేశం. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.